పోయిన నెల పన్నెండో తారీఖు ఇరవయో తారీఖున పన్నెండు నెలలో ఉయ్యూరు మార్కెట్ సెంటర్లో శ్రీ శ్రీ కృష్ణ సాయి జ్యువెలరీ షాప్ నందు దొంగతనం జరిగి ఎనభై గ్రాములకు గ్రాముల యొక్క వెయిట్ ఉన్న ఉంగరాల బాక్సులు మిస్ అయ్యి అది దానిలో షాప్లోకి తాళాలు పగలగొట్టి లోపల చాలా మామూలుగా అతను భోజనానికి పక్క వెళ్ళినప్పుడు ఏమరపాటు వీళ్ళకి ఏమరపాటుతో అతనికి బాక్సులు మిస్ అయినాయి.
భోజనానికి వెళ్ళినప్పుడు పక్కన పక్కన
దాంట్లో సుమారుగా ఎనభై జతలు ఉంగరాలు అలా మిస్ అయినాయి. అప్పుడు వెంటనే అతను భోజనం చేసిన తర్వాత కొంత టయానికి చూసుకోగా అవి మిస్ అయినాయి అనే విషయాన్ని గమనించాడు. అప్పటి నుంచి ఏంటంటే మన సీసీ కెమెరాలు అతని యొక్క ఫోటోలు అవన్నీ కూడా ఆ టైం నుంచి సర్క్యులేట్ చేసాం అందరికీ.
ఎందుకులేండి. ఓకే సార్.
కెమెరాలు షాప్లో ఉన్నాయి. తర్వాత అతను ఎటు వెళ్ళాడు అనే విషయాన్ని కూడా గమనించి మొత్తం అవన్నీ కూడా ఆ సీసీ కెమెరాల్లో వచ్చిన ఆ ఫోటోల్ని మన వాట్సాప్ గ్రూపుల్లో, క్రైమ్ గ్రూపుల్లో చేయగా అతని యొక్క ఫలానా అతనని మనకి అప్పట్లోనే పేరు వచ్చింది.
Sir sir sir
దాని తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడు ఏంటని దాని గురించి మనం సాంకేతిక పరిజ్ఞానంతో అతను యొక్క ట్రాక్ చేస్తూ ఉన్నాము. ఈ ట్రాక్ చేస్తూ ఉన్న క్రమంలో ఈ ఈరోజు అతను మనకి ఇక్కడ మన పోలీస్ స్టేషన్ దగ్గరలో ఒక బ్యాగ్తో వెళ్తూ ఉండగా మనం గుర్తించాం. ఈ మనిషి ఇతను మనం ఎతుకుతున్న మనిషి అని చెప్పేసి అనుమానంతో అతను అరెస్ట్ చేసి ఈ యొక్క ప్రాపర్టీ అతను కలిగి ఉన్నాడు. కొన్ని బాక్సులు సుమారు అరవై డెబ్బై అరవై ఆరు గ్రాములు కలిగిన ఉంగరాలు కలిగి ఉన్నాడు. దీంతోపాటు ఒక ఇరవై గ్రాములకు సంబంధించి అవి ఎక్కడైనా అడిగితే అవి గన్నవరంలో గన్నవరంలో గన్నవరంలో
గన్నంలో చేశాను డేట్ రికార్డ్
మనకి రెండు నెలల క్రితం చేశాడు.
రెండు నెలల క్రితం
అక్కడ కూడా కేసు రిజిస్టర్ అయ్యి ఉంది. ఇలాగే సేమ్ అక్కడ కూడా ఇదే అమ్మోతో షాప్లోకి వెళ్ళి ఏమరపాటుగా ఉన్నప్పుడు ఇలా ఉంగరాలు తీసుకెళ్ళాడు.
షాప్లో
అవి ఇరవై ఇరవై గ్రా గ్రాములకు సంబంధించిన ఉంగరాలు మనం ఇతని దగ్గర రికవర్ చేసుకోవడం జరిగింది. ఇంక ఇతను చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఇంకొక నాలుగు గ్రాముల ఉంగరాలు ఒక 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 ఫైనాన్స్ కంపెనీలో పెట్టాడు. అది అవి కూడా ఆల్రెడీ రికవరీ చూపించాం. దానిలో భాగంగా ఎవరైతే ఫైనాన్స్ కంపెనీలో పెట్టడానికి సహకరించారో అతను రెండో అతను అతన్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇతని పేరు సత్యనారాయణ, రెండో వాడి పేరు ఇతనేమో గొర్రెల సత్యనారాయణ సన్నాఫ్ త్రిమూర్తులు. ఇతను పశ్చిమ గోదావరి జిల్లా ఐభీమవరం చెందినవాడు. రెండోవాడు ఇప్పుడు ఎవరైతే ఉంగరాలు తాకట్టు పెట్టడానికి సహకరించాడో అతను కంచర్ల సాయి సుధీర్ సన్నాఫ్ వెంకటేశ్వరరావు, ఇతనిది నల్లచెరువు గుంటూరు. అండ్ ఎందుకంటే ఈ తాకట్టు పెట్టే క్రమంలో వీళ్ళు వీళ్ళకి ఆధార్ కార్డు మళ్ళీ దొరికిపోతారనే ఉద్దేశంతో మనం ఈ విధంగా వేరే వాళ్ళ ద్వారా పెట్టించాడు. అతను కూడా రిసీవర్ కింద అరెస్ట్ చూపించాము. ఇతని మీద చాలా దొంగతనాలు ఉన్నాయి. అవన్నీ కూడా గతంలో ఇతను జైలు అనుభవించి వచ్చేసాడు. ముప్పై ముప్పై కేసులు పైగా ఇతని మీద ఉన్నాయి. మన కృష్ణా జిల్లాలో, వెస్ట్ గోదావరిలో, Telangana లో కూడా ఇతని మీద కేసులు ఉన్నాయి. అవన్నీ కూడా చూపించి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
వీటి వర్త్ ఎంత?
ఇంకా ఇవి కాకుండా ఒక ఇరవై గ్రాములు గన్నవరం ఉన్నాయి. అవి ఆల్రెడీ రికవరీ చేసాము, ఇక్కడికి తేవడం కుదరలేదు, అవి కొంత కలుస్తుంది. షా అంటే ఇప్పుడు మనం మీ పత్రికాముఖంగా ఒక చిన్న ఈ షాప్లో వాళ్ళందరికీ అలర్ట్నెస్ కోసం ఏం చెప్తామంటే, భోజనానికి వెళ్ళినప్పుడు షాపులో వదిలిపెట్టుకు వెళ్ళకుండా ఎవరో ఒకరు మనుషులు కౌంటర్లో కూర్చుని ఎవరు వెళ్తున్నారు ఏంటి అవన్నీ కూడా గమనించుకోవటం ఒకటి. తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినప్పుడు ఈ షాపులో ఈ బంగారు వస్తువులు చూపించే క్రమంలో వాళ్ళంతా కూడా ఆ షాప్లో ఉన్న వస్తువులు చూపించే దాంట్లో ఉంటారు. కానీ రెండో వాడు వీడి పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏం తీస్తున్నారు ఏంటి అనేది గమనించరు వీళ్ళు. అందుకని ఏంటంటే ఎవరు ఇద్దరు వ్యక్తులు కానీ వచ్చి ముగ్గురు వ్యక్తులు కానీ షాప్లోకి వచ్చినప్పుడు ప్రతి వాడిని నిశ్చితంగా గమనించి తాళాలు జాగ్రత్తగా వేసుకుని వాళ్ళు అడిగిన దానికి చూపించి మళ్ళీ జాగ్రత్తగా తాళం వేసుకుని దగ్గర పెట్టుకోకపోతే ఇటువంటివన్నీ కూడా మళ్ళీ పునరావృతం అవుతూ ఉంటాయి. ఈ షాప్లో వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కేసులో సిసిఎస్సిఐ గారు గోవిందరాజు గారు, ఉయ్యూరు టౌన్ సిఐ గారు రామారావు గారు, ఇంకా ఈయన సిబ్బంది బాగా కృషి చేశారు. వీటిని ట్రాక్ చేయడంలో కానీ ఆ తర్వాత రికవరీలో కానీ చాలా విశేష ప్రతిభ కనపరిచారు. వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు తగిన రివార్డులు ఇస్తామని కూడా ప్రకటించారు.